సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 10వ తరగతి 1994-95 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం గజ్వేల్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అట్టహాసంగా నిర్వహించారు. వీరికి విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపకులు సత్యనారాయణ, బంగారెడ్డి, సత్యనారాయణ రెడ్డికి పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి జ్ఞాపికలు అందజేశారు. దాదాపు 3 దశాబ్దాల క్రితం చదువుకున్న అందరూ ఒకే చోట కలుసుకుని కష్టసుఖాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు భాగ్యరెడ్డి, అత్తెల్లి నవీన్ గుప్తా, విష్ణువర్ధన్ రెడ్డి, రమేష్ రెడ్డి, మంతూర్ విష్ణు, కొండలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడాలి సార్, ఇక్కడ చూడండి, హాయ్ చెప్పండి అందరు. సార్ హాయ్ చెప్పు. మేడం ఎవరు చెప్తలేరు,
ఉన్నా కూడా వాళ్ళ ప్రభావం వల్ల, వాళ్ళ సపోర్ట్ అనేటువంటి మీకు ఎక్కువగా ఉండడం వల్ల కొంతమంది అటువైపు అది ఎక్కువ ఎప్పుడైనా మంచి కంటే ఎక్కువ చెడే మనకు తొందరగా సపోర్ట్ చేస్తే దానివైపే డైవర్ట్ అవుతాం. కాబట్టి అందులో కొంత ఉపాధ్యాయులను నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితిలో ఉంది అనుకోవద్దు, ఏమనుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఉన్నటువంటి వ్యవస్థని నేను చెప్తున్నా. చాలా నైస్ బ్యాచెస్. ఎందుకంటే ఉపాధ్యాయులకు గౌరవం ఇచ్చడం కానీ మర్యాద ఇచ్చడం కానీ అప్పుడున్న పరిస్థితులు ఒక టీచర్ కనబడితే లేచి నిలబడి.
ఎవరు కళ్ళు ముయ్యద్దు, కళ్ళు మూస్తారు అందుకే. ఇక్కడ చూడాలి సార్, చూడండి అందరూ. ఒక కొంచెం నేను చెప్తా, మళ్ళీ చెప్తా, కింద పెట్టండి కేక్. దాన్ని నేను చెప్తా, పెట్టండి, దాన్ని నేను చెప్తా, ఒక కొంచెం నేను పెడతా, మళ్ళీ పెడతా. ఒక్క ఫోటో ఆయనకి మళ్ళీ చెప్తా.
1994-95 ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులము అందరం కలిసి గురువులను సత్కరించడం జరిగింది. మరియు మనం అందరం కూడా ఈ ఫంక్షన్ హాల్లో ఈరోజు కలుసుకోవడం అభినందనీయము. సుమారు 29 సంవత్సరాల క్రితం కలుసుకొని ఇప్పుడు మళ్ళీ 29 సంవత్సరాల తర్వాత మనం అందరం గెట్ టుగెదర్ కావడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరము మనము కలిసి ఎన్నో సెలబ్రేషన్స్ అలాగే ఎన్నో కార్యక్రమాలు పూర్తి చేయాలని కోరుతున్నాను.